అందరూ జగన్ అరెస్ట్ గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ అనూహ్యంగా ఇప్పుడు పరిస్థితులు కొడాలి నాని వైపు తిరిగినట్టు కనిపిస్తోంది. కొడాలి నాని అరెస్ట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంతా సిద్ధం చేసిందా అనేటువంటి అనుమానం మొదలవుతోంది. ఇదొక ఆసక్తికరమైనటువంటి పరిణామం. కొడాలి నాని మీద కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు కేసులు బనాయించారు. ఆ కేసుల్లో ఆయన్ని అప్పుడే అరెస్ట్ చేస్తారని అంతా భావించారు. కానీ దాదాపు 10 నెలలు గ్యాప్ తీసుకుని వల్లభనేని వంశీ వరకు వచ్చారు. వల్లభనేని వంశీని అరెస్ట్ చేసి 2 నెలలు గడుస్తుంది. ఆయన మీద తొలుత బనాయించినటువంటి కేసులకు సంబంధించిన బెయిల్ అయితే లభించింది. వల్లభనేని వంశీ ఇప్పటికే తన మీద తొలుత అరెస్ట్ చేసినటువంటి కేసులో విడుదల కావాల్సి ఉంది. కానీ వంశీ బయటకు రాకుండా ఒకదాని తర్వాత ఒకటన్నట్టుగా పీటీ వారెంట్లు జారీ చేస్తూ కేసు మీద కేసు పెడుతూ మరికొంతకాలం పాటు ఆయన జైల్లోనే ఉండాలి అనేటువంటి రీతిలో యంత్రాంగం ప్రయత్నం చేస్తోంది. దాంతో ఇప్పుడు వల్లభనేని వంశీ ఎపిసోడ్ నడుస్తోంది. వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి కేసుల వ్యవహారం అంతా ముగిసిన తర్వాత కొడాలి నాని వరకు వస్తారు అని చాలామందే భావించారు. కొడాలి నాని ఇప్పటికే ఇటీవల అనారోగ్య సమస్యలతో సతమతమయ్యారు. హైదరాబాద్లో చికిత్స పొంది మెరుగైనటువంటి వైద్యం పేరుతో ముంబై వెళ్ళారు. అక్కడ ఆయనకు సర్జరీ కూడా అయింది. సర్జరీ తర్వాత కోలుకుని తిరిగి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ నుంచి ఆయన మరింత మెరుగైన వైద్యం పేరుతో అమెరికా పయనమయ్యే ప్రయత్నంలో ఉన్నారు అంటూ పత్రికల్లో కథనాలు వచ్చినాయి. ఇది జరిగి 3-4 రోజులు అవుతుంది. ఇప్పుడు తాజాగా ఏపీకి సంబంధించినటువంటి పోలీసులు లుకౌట్ నోటీసు జారీ చేశారు. కొడాలి నాని దేశం విడిచి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేసి ఇటు పోర్టులకి అటు ఎయిర్పోర్ట్లకి అన్నింటికి సంబంధించి నోటీసు ఆన్లైన్లో పంపించారు. దాంతో ఈ వ్యవహారంలో ఇప్పుడు కొడాలి నాని వరకు పోలీసులు కదలబోతున్నారా అనేటువంటి చర్చకు తెరలేసింది. త్వరలోనే కొడాలి నానిని అరెస్టు చేయబోతున్నారు అంటూ ప్రచారం మొదలైంది. అయితే కొడాలి నాని నిజంగా అరెస్టు చేసే ఉద్దేశంతోనే లుకౌట్ నోటీసులు ఇచ్చారా, లేకుంటే ఆయన్ని అవసరమైతే విచారణగా పిలవాలి కాబట్టి దేశం విడిచి వెళితే మళ్ళీ వస్తారో రారో అనేటువంటి అనుమానంతోనే లుకౌట్ నోటీసులు ఇచ్చారా అన్నది ముఖ్యమైనటువంటి అంశం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మందికి లుకౌట్ నోటీసులు ఇచ్చింది. అందులో కీలకమైనటువంటి ఎంపీ స్థాయి YSRCP నేతలు ఉన్నారు. ఇప్పుడు మాజీ మంత్రి కొడాలి నాని ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన తనయుడు భార్గవరెడ్డి, ఇలా చాలామంది వరకు లుకౌట్ నోటీసులు ఇచ్చింది. అయితే వీళ్ళందరికీ లుకౌట్ నోటీసులు ఇచ్చినప్పటికీ లిక్కర్ కేసులో కీలకమైనటువంటి నిందితులు ఇప్పటికే దేశం దాటిపోయారు అంటూ కూడా అదే ఈనాడు పత్రికలో కథనాలు వస్తున్నాయి. దేశం దాటేసి అనేక రకాల వ్యవహారాలు అక్కడ చక్కబెద్దేస్తున్నారు అంటూ కూడా ఈనాడు వాపోతుంది. అంటే లుక్అవుట్ నోటీసుల ప్రభావం ఎంత మేరకు ఉంటుంది, ఎలాంటి ఫలితాలు వస్తున్నాయని చెప్పడానికి లిక్కర్ మాఫియా ఉదంతం ఒక ఉదాహరణగా మనకు కనిపిస్తుంది. అదే సమయంలో ఇప్పుడు కొడాలి నానిని వల్లభనేని వంశీ జైలు నుంచి బయటకు వచ్చే వరకు ఆయన కేసుల వ్యవహారం అంతా తేలేటంత వరకు వెయిట్ చేస్తారా, లేకుంటే వీలైనంత త్వరగా విచారణకు పిలిచి విచారణ పేరుతో ఆయన్ని అరెస్టు చేసేదానికి సిద్ధమవుతారా? ఇదే ఇప్పుడు అందరిలోనూ ఆసక్తికరంగా మారుతున్నటువంటి వ్యవహారం. ఇప్పటికే YSRCP నేతలంతా దాదాపుగా డిసైడ్ అయినట్టు కనిపిస్తుంది. అందరినీ అరెస్టు చేసేదానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ఎప్పుడు అరెస్ట్ చేసినా దానికి తాము సిద్ధమే అనేటువంటి సంకేతాలు ఇస్తున్నారు. ఆ పార్టీ అధ్యక్షుడు కూడా నేను విజయవాడలోనే ఉన్నాను, వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కేసులు అరెస్టులు లేకుండా వర్తమానంలో రాజకీయాలు చేయలేము అంటూ కూడా జగన్ చెప్పేస్తున్నారు. దీంతో ఇక దాదాపుగా అందరూ అరెస్టులు ఎన్నైనప్పుడు కూడా, కేసులు ఎన్నైనప్పుడు కూడా దానికి తెగించే సిద్ధపడే రాజకీయాలకి వ్యవహారం నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు కొడాలి నాని వ్యవహారం ఎప్పుడు ఆయన అరెస్ట్ వరకు వెళుతుంది, ఏ దిశలో ఆయన అరెస్ట్ చేస్తారు, తొలుత ఏ కేసులు అరెస్ట్ చేస్తారు, ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఏ ఏ పీటీ వారెంట్లతో ఆయన్ని ఎంతకాలం పాటు జైల్లో ఉంచేదానికోసం ప్రయత్నం చేస్తారు, ఇవన్నీ కూడా కీలకమైనటువంటి వ్యవహారాలు. ముఖ్యంగా వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఎపిసోడ్ చూసిన తర్వాత దాదాపు 3-4 నెలల పాటైనా కొడాలి నానిని జైల్లో నిర్బంధించాలి అనేటువంటి పట్టుదలతో ప్రభుత్వ వ్యవహారం యంత్రాంగం ఉండేదానికి ఆస్కారం ఉంది. మరి దాని అంతటికీ సంబంధించి ఇప్పటికే వల్లభనేని వంశీ అనేక రకాల అనారోగ్యాలతో నిత్యం ఆసుపత్రి పాలవుతున్నటువంటి తరుణంలో కొడాలి నానికి ఆరోగ్యం ఎంత మేరకు సహకరిస్తుంది అన్నది కూడా ముఖ్యమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే ఇటీవలే ఆయన హార్ట్కి సంబంధించి సర్జరీ చేయించుకున్నారు. ఇలాంటి తరుణంలో కొడాలి నాని ఆరోగ్యం ఎంత మేరకు సహకరిస్తుంది, ఆయన ఎంతకాలం అని జైల్లో ఉండాల్సి వస్తుంది, జైల్లో పెట్టేదానికోసం అరెస్ట్ వరకు ఎప్పుడు ఉపక్రమిస్తారు, అందుకు అనుగుణంగా ఎలాంటి అడుగులుంటాయి, ఇవే ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తున్నటువంటి చర్చలు.